ఎలక్షన్స్ అంటే అయిపోయాయి, గెలిచారు, ఎన్డీఏ కూటమి గెలిచింది. Pawan Kalyan గారి ఫ్యాక్టర్ కూడా పనిచేసింది. అంటే కొన్ని ప్రాంతాల్లోనే ఆయన ప్రచారం చేసిన, ఇప్పుడు అందరూ నాయకులు అన్ని చోట్ల ప్రచారం చేయరు. రాష్ట్రం అంతా మొత్తం తిరగాలంటే ఎవరూ తిరగరు, ఏ నాయకుడైనా సరే. ఆయన ఫ్యాక్టర్ కూడా ఎంతో కొంత పనిచేసింది. అంటే ఇప్పుడు ఓన్లీ Pawan Kalyan గారు, ఓన్లీ ఇంకో వ్యక్తి వల్ల ఎలక్షన్ జరగవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అందరికీ తెలిసింది. గ్రామ కార్యకర్త నుంచి ప్రతి ఒక్కరి పాత్ర ఎంతవరకు వీలైతే అంతవరకు వాళ్ళ పాత్రను బట్టి ఎలక్షన్ అనేది జరుగుతుంది. అలాగే Pawan Kalyan గారి పాత్ర కూడా ఆయన వరకు ఎంతవరకు ఉందనేది ఎవరు చెప్పలేరు ఇదంతా. కానీ ఆయన పాత్ర కూడా, ఆయన క్యాంపెయిన్ చేయడం, అంత జనం రావడం, సోలాపూర్లో కానీ లాటూర్లో కానీ అసలు ఎప్పుడూ ఇప్పటివరకు చాలా కాలం నుంచి బీజేపీ అసలు గెలవలేదంట అక్కడ. ఫస్ట్ టైం గెలిచారట లాటూర్ కానీ తర్వాత సోలాపూర్ కానీ. అంత జనం రావడం ఇవన్నీ జరిగినాయి. కానీ నేషనల్ మీడియాలో ఎక్కడా కూడా Pawan Kalyan గారి పేరు కానీ ఆయన ప్రచారం చేసినప్పటి నుంచి, అంటే అంతకుముందు మాట్లాడేవారు, మరి సడన్గా ఆల్ ఆఫ్ సడన్ ఏమైందో తెలియదు. అసలు ఆ Pawan Kalyan అనే ప్రస్తావన తీసుకురావడానికే నేషనల్ మీడియా ఇష్టం పడడం లేదో మరి ఏంటో కారణం తెలియదు. కానీ మొత్తం అయితే మాట్లాడడం మానేశారు. మొత్తం అన్ని ఛానల్స్ కూడా నేషనల్ మీడియా. అంటే నేషనల్ మీడియాలో మాట్లాడినంత మాత్రాన Pawan Kalyan గారు దాని గురించి పట్టించుకుంటారని, ఆయనకు వచ్చేది పోయేది ఏదో ఉంటుందని నేను అనుకోవట్లేదు. కానీ తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు స్టేట్లో 2019 ఎలక్షన్ టైంలో తెలుగు మీడియా ఏ మీడియా కూడా సపోర్ట్ చేయలేదు. అలాగే ఆయన పేరు కూడా, ఆయన పేరు అంటే పార్టీ పేరు కూడా మెన్షన్ చేయడానికి చేయలేదు కూడా చాలా ఛానల్స్. అటువంటి స్థాయి నుంచి ఆయన ఇప్పుడు ఈ స్థాయికి ఇలా వచ్చారంటే ఇవన్నీ పట్టించుకునే వ్యక్తి కాదు. ఆయన పని ఏదో ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఒక అభిమానిగా, ఒక పార్టీ కార్యకర్తగా, ఒక అభిమానిగా, ఆయన అంటే ఇష్టపడే వ్యక్తిగా అలా నేషనల్ మీడియా ఎందుకు వాళ్ళు Pawan Kalyan గారి పేరు తీసుకురావడానికి ఇష్టపడట్లేదు అని దాని గురించి మాట్లాడడానికి మాత్రం వీడియో చేస్తున్నాను అంతే. Pawan Kalyan గారు పట్టించుకుంటారని, Pawan Kalyan గారు వీటి గురించి ఆలోచిస్తారని ఆయన ఎప్పుడు ఆలోచించరు. ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఆయన గుర్తింపు వస్తుందా రాదా అనేది తర్వాత ఫ్యూచర్లో తెలుస్తుంది. అలా ఒకటైతే కన్ఫామ్, ఆయన నేషనల్ లీడరే ఎస్టాబ్లిష్ అయిపోయాడు. ఎవరికి నచ్చినా ఎవరికి నచ్చకపోయినా. పేటీఎం కార్యకర్తలకి, మన తెలుగులో పేటీఎం కార్యకర్తలకి ఆబ్వియస్గానే వాళ్ళకి నచ్చదు. వాళ్ళదో టైప్, వాళ్ళు అసలు నేను మనుషులుగానే చూడండి, నీకు వాళ్ళు మాట్లాడేదాన్ని నేను పట్టించుకుంటాను. ఇప్పుడు మనుషులుగా ప్రవర్తించే వాళ్ళని కాస్త వాళ్ళు ఏదైనా మాట్లాడితే వాళ్ళ గురించి పట్టించుకోవచ్చు, ఏదైనా కామెంట్ చేస్తే. వాళ్ళు అసలు మనుషులుగానే పట్టించుకోను నేను, దాని గురించి ఇంకా ఆలోచించేదేమో, వాళ్ళ కామెంట్స్ గురించి పట్టించుకునేదేమో, వాళ్ళు మాట్లాడే దాని గురించి పట్టించుకునేదేమో.
కాకపోతే ఇది మాట్లాడాల్సిన విషయం కాబట్టి మాట్లాడుతున్నా అంతే. ఇప్పుడు ఒక సౌత్ లీడర్ ఎస్టాబ్లిష్ అవుతున్నప్పుడు మరి వాళ్ళకి ఏమన్నా ఇబ్బందిగా అనిపించిందా? ఇది కాంట్రవర్సీ చేయడానికి మాట్లాడట్లేదు. నిజంగానే ఒక సౌత్ లీడర్ ఎస్టాబ్లిష్ అవుతున్న ఒక లీడర్ని, అంటే రాజకీయం అంటేనే వ్యూహాలు కదా. ఒకరు పైకి వెళ్తుంటే ఒకరు లాగేయాలని ఖచ్చితంగా చూస్తారు. ఎదుగుదలని, ఒక లీడర్ ఎదుగుదలని కొంతమంది కిందకి అణిచేయడానికే చూస్తారు. ఇవన్నీ జరిగాయి. ఒక చెస్ బోర్డ్ లాంటిదే రాజకీయం అన్న, ఒక యుద్ధం ఇది. అంటే ఆయుధాలు లేని యుద్ధం రాజకీయం అంటే. అది చాలా అందరికీ తెలిసిందే. కాకపోతే ఆయుధాలతో యుద్ధం చేయకుండా సామ్రాజ్యంగా గెలవడానికి ఎన్ని రకాల ప్రయోగాలు చేయాలో అన్ని రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా మరి ఏం జరిగిందో నాకైతే తెలీదు, మనకంత నాలెడ్జ్ దాని గురించి లేదు. నేషనల్ మీడియాలో ఒక్క ఛానల్లో కూడా Pawan Kalyan అనే పేరు ప్రస్తావన చేయకుండా వాళ్ళు మొత్తం ఎందుకనేది వాళ్ళకే తెలియాలి. ఇప్పుడు వాళ్ళు చూపించినంత మాత్రాన పోయేదేం లేదు. సోషల్ మీడియా వాడుకుంటారు, సోషల్ మీడియా ద్వారా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియానే నమ్ముకుని ఎవరు లేరు కదా. మీడియా అంటే సవ్యంగా పనిచేసేది ఎక్కడైనా సరే, మొత్తం అన్ని చోట్ల కూడా అలాగే ఉన్నాయి మీడియాలు. వాళ్ళ వాళ్ళ ఎజెండాలు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఎజెండాలు ఉంటాయి. ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క మీడియా పనిచేయడం, సవ్యంగా పనిచేసే ఛానల్స్ అనేవి లేవు. మీడియా అనే అర్థం ఎప్పుడో మారిపోయింది. మీడియా అంటే ఎవరికి తగ్గట్టుగా ఎవరు భావజాలం వాడికి ఏమనిపించిందో దానికి తగ్గట్టుగా ఆ ఛానల్ నడుపుకుంటాడు. ఒక్కొక్క పార్టీ తరఫున ఒక్కొక్క ఛానల్ నడుపుకుంటున్నారు. ఇదే జరుగుతుంది, ఎప్పటి నుంచో జరుగుతుంది, ఇక ముందు కూడా అదే జరుగుతుంది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. సో కాబట్టి వాళ్ళకి అయితే నాకు విచిత్రం అనిపించింది ఏంటంటే నేషనల్ మీడియా మొత్తం ఏ ఛానల్లోనూ కూడా రాలా. అంటే అంత చెప్పకూడని పేరా, లేకపోతే అంత చిన్న స్థాయి వ్యక్త, ఆయన ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఎవరు, ఆయన అయితే మెన్షన్ చేశారు. కానీ ఈ ఛానల్స్ ఎక్కడ అసలు ప్రస్తావన ఇలా. అందుకని నాకు అనిపించి దీని గురించి మాట్లాడాను అంతే. అంతే తప్ప ఇప్పుడు సౌత్ వాళ్ళని తక్కువ చేసేస్తున్నారు నార్త్ వాళ్ళు, ఆ టైపు ఇష్యూలు నేను పెట్టదలుచుకోలేదు, దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే మళ్ళీ అది పెద్ద ఇష్యూ అవుతుంది తర్వాత. అందుకని నాకు అనిపించింది ఒక బాధ అంతే. ఇలా ఒక అభిమానిగా, ఆయన అభిమానించే వ్యక్తిగా ఒక బాధ నాకు, దాని గురించి చెప్పాలని చెప్తున్నాను తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. ఓకే అండి. అంటే ఇప్పుడు ఆయన పోయేదేం లేదు. ఒకవేళ ఇప్పుడు నేషనల్ మీడియా చూపించినంత మాత్రాన ఆయన జర్నీ అనేది ఆగిపోదు. Pawan Kalyan గారు ఎప్పుడూ అటువంటి పట్టించుకోడు. కాకపోతే ఒక అభిమాని కాబట్టి మాకు బాధ అంతే. ఎందుకని నేషనల్ మీడియా చూపించట్లేదు, ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు మానేశారంటే వాళ్ళ కారణాలు. మాలతి హలో అండి.
హాయ్. అయితే వాళ్ళ కారణాలు ఏముంటాయో నాకు తెలియదు. National మీడియాలో ఇప్పుడు సౌత్ వర్సెస్ నార్త్ అని చెప్పేసి దాన్ని క్రియేట్ చేయడం నాకు ఇష్టం లేదు. కానీ వాళ్ళకి నిజంగానే సౌత్ లీడర్ ఎవరైనా ఎస్టాబ్లిష్ అవుతుంటే, నేషనల్ లీడర్ నేషనల్ వైడ్గా ఎస్టాబ్లిష్ అవుతుంటే ఇష్టం లేదో ఏమో మరి నాకు తెలియదు కారణాలు ఏంటో. ఒక అభిమానిగా మాకు బాధ, దాని గురించి చెప్పడానికి. అంత లాటూర్లో అసలు ఎప్పుడూ గెలవని స్థానం గెలిచింది. సోలాపూర్లో ఎప్పుడు స్థానం ఎప్పుడు గెలవలేదండి ఇప్పటివరకు. సో అలాంటి స్థానాల్లో కూడా గెలిచినప్పుడు కనీసం మెన్షన్ చేసి మాట్లాడలేదు. వాళ్ళ అభ్యర్థులు ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వాళ్ళు మాట్లాడారు, కానీ మీడియాలో ఎక్కడ రాలా, నేషనల్ మీడియా. అది నాకు విచిత్రంగా అనిపించింది, ఎవరికైనా విచిత్రంగానే అనిపిస్తుంది. అంత జనం ఎప్పుడు ఎవరికి రాలా, అంత జనం వచ్చారంటే అది పెద్ద ఇష్యూ అయింది. సోషల్ మీడియా అంత వైరల్ అయింది. అంటే సోషల్ మీడియాని వాడుకుని చేసుకుంటారు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రానంత మాత్రాన ఏది జర్నీ ఆగిపోదు. ఇంతకు ముందులా, ఇంతకు ముందు అంటే మీ ప్రోపగండాలు నడిచేవి మెయిన్ స్ట్రీమ్ మీడియాది. ఇప్పుడు అలా కాదు కదా, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏది ఆగట్లా, ఎవరిని ఎవరు ఆపలేరు, ఎవరి జర్నీని ఎవరు ఆపలేరు. మీరు ఆపుదాం అనుకున్నా ఆగదు. ఎవరి మీడియా వాళ్ళకి, ఏ ఏ పార్టీకి వాళ్ళ మీడియా, ఇవన్నీ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఎవరు సవ్యంగా లేరు. పీకే సార్ తన పని చేసుకుంటూ పోతారు. అవునండి, తన పని తను చేసుకుంటూనే పోతారు, ఎప్పుడు ఆగడే, అది అందరికీ తెలిసిందే. తన పని తను చేసుకుపోతారు. కానీ మనకు అభిమానిగా ఒక మనకు బాధ అనిపిస్తుంది కదా, దాని గురించి మాట్లాడటానికి మాత్రమే ఈ లైవ్ వీడియో చేస్తున్నాను. మనం ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటాం ఆయనకి. సోషల్ మీడియా ఆయుధంగా చేసుకుని ఎప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మనది అంతే పార్టీ. స్టార్టింగ్లో కూడా అంతే కదా, తెలుగులో మనకి ఎప్పుడు ఏ మీడియా సపోర్ట్ చేస్తుంది? సపోర్ట్ చేయలేదు అసలు. మన పార్టీ పేరే వేయలే, పార్టీ సింబల్ వేయలేదు, పార్టీ సింబల్ వేయలే. చాలా ఛానల్స్, అన్ని ఛానల్స్ మ్యాక్సిమం తెలుగులో ఉన్న అన్ని ఛానల్స్. ఆ స్థాయి నుంచి ఇప్పుడు నేషనల్ లీడర్గా ఎదిగిపోయాడు ఆయన. అక్కడ ఆగడు, ఆగే వ్యక్తి కాదు. అతనిలో ఉన్న నిజాయితీ అది, ఆ నిజాయితీని ఇష్టపడతారు. నార్త్ వాళ్ళకి ఇంకా తెలియదు, అక్కడికి పూర్తిగా వెళ్ళిన తర్వాత వాళ్ళకి కూడా తెలుస్తుంది. నేను పేటిఎం కార్యకర్తల గురించి మాట్లాడట్లేదు, వాళ్ళకి సంబంధం లేదు. మనం కూడా ఆయనలానే ఆలోచించాలి బ్రదర్, మరి అందరూ ఆలోచించాలి, ఆయనలాగే ఆలోచించాలి, ఆయనలాగే మారడానికి ట్రై చేయాలి. ఓకే. అలాగే ఎవరైతే ఈ పేటిఎం కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ కామెంట్స్ కానీ వాళ్ళ పోస్టులు కానీ నేను ఎందుకు పట్టించుకోనంటే, వాళ్ళని అసలు ఫస్ట్ మనుషుల్లా చూస్తే అటువంటి వాళ్ళ గురించి పట్టించుకోవచ్చు. అందరికీ నేను రిక్వెస్ట్ ఏంటంటే, పేటిఎం కార్యకర్తలు ఎవరైతే వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా రెచ్చగొడతారు. రెచ్చగొట్టడం, మనల్ని చులకన చేసి మాట్లాడడం, ఇటువంటి పనులే చేస్తూ ఉంటారు వాళ్ళు. అలాగే చాలా రకాలుగా అవమానపరిచేలాగా పోస్టులు పెట్టడం అనవసరం. వాళ్ళని పట్టించుకోవడం మానేయండి. అంటే వాళ్ళకి సమాధానం చెప్పండి అంతే తప్ప ప్రతిదాన్ని పట్టించుకుని వాళ్ళని టైం వేస్ట్ అది. అంటే వాళ్ళు మనుషుల్లాగా నేనైతే ట్రీట్ చేయను. మరి మీరు ట్రీట్ చేస్తున్నారో లేదో నాకు తెలియదు. నేనైతే ఖచ్చితంగా ట్రీట్ చేయట్లా. వాళ్ళదొక క్రిమినల్ బ్యాచ్ మొత్తం కూడా. ఆ క్రిమినల్ బ్యాచ్ అంతా ఒక చోట చేరి రాష్ట్రాన్ని నాశనం చేస్తుంది. నేను చూసేంత వరకు అంతే చూస్తాను వాళ్ళు. కాబట్టి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చి దీన్ని అనవసరంగా సైడ్ ట్రాక్ తీసుకెళ్ళి వాళ్ళ ట్రాప్లో పడటం కంటే మన పని మనం చేసుకుంటూ నేషనల్ వైడ్గా ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ అవుతారు. ఫ్యూచర్లో అయినా వెళ్తున్నారు కాబట్టి దానికి తగ్గట్టుగా పని చేయాలి. పని చేస్తే ఆయనకి హెల్ప్ అవుతుంది. అవునండి మాలతి గారు, అవును, వాళ్ళకి ఆన్సర్ చేయడం కూడా టైం వేస్ట్ అండి. నేను చెప్పాలనుకున్నది కూడా అది. అటువంటి టైం వేస్ట్ చేయడం మానేసి చక్కగా సోషల్ మీడియా ద్వారా నేషనల్ వైడ్గా పార్టీని ఎంత ప్రచారం చేయాలో అంత ప్రచారం చేస్తూ పోతే భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుతుంది. ఒక సిస్టమేటిక్ వేలో ఎక్కడ రెచ్చిపోకుండా, అంటే మనం ప్రతిదానికి రెచ్చిపోకుండా, కంట్రోల్ తప్ప మాట్లాడకుండా మన సోషల్ మీడియాను వాడుకుని చేస్తే ఆయన భవిష్యత్తుకి. నా గురించి ఏం లేదండి, నేను నార్మల్ పర్సన్ అండి. మీ గురించి చెప్పండి. నేను నార్మల్ పర్సన్ అండి. నేను ఏదో pawan kalyan గారి మీద ఇష్టంతో మాట్లాడతానండి. ఇంకా ప్రత్యేకంగా ఏం లేదు. రాజకీయాలు ఇంట్రెస్ట్ కాదు, pawan kalyan అంటే ఇంట్రెస్ట్ అంతే. ఓకే అండి, ఇంకంతే. అది నేను చెప్పాలనిపించింది National media గురించి. అందుకని కొంచెం అంటే బాధ దానివల్ల మాట్లాడాను తప్ప pawan kalyan గారు ఇది పట్టించుకుంటారని కాదు. ఓకే అండి, thank you.